అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒకేసారి సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేటువంటి పథకానికి సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకం ద్వారా కూడా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా మనకు వెల్లడించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలను ముందుగా వీరికి మాత్రమే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి 18,000 రూపాయలు మహిళలకు రావాలి అంటే మీరు కొన్ని పనులు చేసుకోవాలి. అందులోనూ ముఖ్యంగా వీరికి ముందుగా వేస్తారు కాబట్టి మీరు గనక ఇలా గనక అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించి అందరికంటే ముందుగానే మీ అకౌంట్లోకి 18,000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విధంగా చేసుకోండి. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్ కనుక కలిగి ఉంటే మీకు అందరికంటే ముందుగానే మీ బ్యాంక్ అకౌంట్లోకే ఈ డబ్బులు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇక్కడ ఈ యొక్క అప్డేట్ను చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎప్పుడు అవకాశం కల్పించింది, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఈ పథకం ద్వారా మనం డబ్బులు పొందాలంటే మనం చేసుకోవాల్సినటువంటి పనులేంటి, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లైక్ చేయండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఒక లైక్ కనుక చేస్తే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్తవారు కానీ పాతవారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. ఆ విధంగా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ప్రభుత్వం మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేసుకుని మీరు కనుక ముందుకెళ్తే మీకు ఈ పథకం ద్వారా అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి 18,000 రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. మరి 18,000 రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు రూపొందించి దాని ప్రకారం ఇక్కడ మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే మనకి ఈ పథకానికి సంబంధించి గతంలోనే ఈ పథకానికి సంబంధించిన నిధులు అంటే ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకున్నప్పుడే ఈ పథకాన్ని విడుదల చేయాలి ఆ సంవత్సరానికి సంబంధించి అని చెప్పి అనుకున్నా కానీ ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయలేకపోయింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని మనకు ఈ తేదీ నుంచి కూడా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ను చేసి పెట్టుకోవాలి. ముందుగానే మీరు చేసుకుని కనుక రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అందరికంటే ముందుగానే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పకుండా ప్రతి మహిళ కూడా మనకి ఇక్కడ కొన్ని అప్డేట్స్ని అయితే మీరు చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ఈ పథకం ఎవరికి వర్తిస్తుందని చూస్తే ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి ఈ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. గతంలో కేవలం ఈ పథకాన్ని మనకు పేద మధ్యతరగతి మహిళలకు మాత్రమే, అది కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా అందరికీ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలనైతే మన కూటమి ప్రభుత్వం అందజేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లను అయితే ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, దాదాపు ఈ పథకాన్ని అమలు చేయాలంటే మనకు ఇప్పటికే మనకు కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు పెడుతూ ఉంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఇప్పటికే అమలు చేసి కొన్ని కోట్ల రూపాయలను మహిళలకు కేటాయించడం జరిగింది. ఇప్పటికే తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా అమలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ పథకం ద్వారా కూడా సంవత్సరానికి అన్ని కులాల మహిళలకు కూడా 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే చాలు వారికి ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account, phone number ఈ సహాయంతో, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం వివిధ దశల్లో మిమ్మల్ని వెరిఫికేషన్ చేసి మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరుగుతుంది. మరి అర్హులా కాదో నిర్ణయించి దాని ప్రకారం ఇక్కడ మీకు మీ ఖాతాల్లోకి ఒక్కొక్క మహిళకు కూడా మనకు సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి మీకు అనర్హతలను కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా 6 స్టెప్ వ్యాలిడేషన్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే విడుదలైనటువంటి పథకాలన్నిటికీ కూడా ప్రభుత్వం ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ను పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అంటే 6 దశల ధృవీకరణ, 6 రకాల ధృవీకరణ అంటే మీకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, అలాగే మనకు 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, దాంతోపాటుగా ప్రభుత్వం అంటే మనకు ఏదైతే మెట్టా మాగాని కలిపి ఈ యొక్క 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉండడం, ఇలాంటివన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఇవి కనుక మీకుంటే ఈ యొక్క పథకం ద్వారా మీకు ఈ డబ్బులు అనేటివి రావన్నమాట. కాబట్టి ఇవి మీకు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు తీసుకుని సచివాలయానికి వెళ్ళినా కానీ అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్తారు. డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్తే మాకు 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉందేమో ఒకసారి చెక్ చేయండి సార్ అంటే కన్నా వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసి మీకు ఈ యొక్క 6 రకాల ధృవీకరణ కనుక ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం అనేది రాదు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావన్నమాట. మరి అర్హతలు చూసుకుంటే నేను చెప్పినట్లు 18 నుంచి 50 సంవత్సరాలు ఉండాలి. SC, ST, BC, minority, OC అందరూ అన్ని కులాలకు సంబంధించినటువంటి వారికి పథకం వర్తిస్తుందని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి వయసును కూడా తగ్గించడం జరిగింది. 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే చాలు ఈ పథకాన్ని అమలు చేస్తామన్నారు. మరి ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనకు ఇవన్నీ కూడా ఉన్నా కానీ మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ప్రభుత్వం ఇటీవల మనకు ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి గడువును కూడా నిర్దేశించడం జరిగింది. అంటే గత నెలలోనే ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా మనకి ఇక్కడ ఇంకా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయలేకపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా ఇక్కడ ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి రెడీగా ఉంది, అంటే రెడీగా ఉండాలన్నమాట. ఈకేవైసీ చేసుకోవడానికి ముందుగా మీ యొక్క ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకుని, ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాలన్నమాట. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి రేషన్ దుకాణంలో కానీ గ్రామ వార్డు సచివాలయంలో కానీ ఈకేవైసీ చేసుకోండి. దీంతో పాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అంటే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీరు ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చెక్ చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పి కూడా చెక్ చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింకుకు బదులు మీరు కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి వెంటనే కూడా అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే వెంటనే మీ ఖాతాల్లోకి 18,000 రూపాయలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఈ నెల చివరిలో లేదా జనవరి నెలలో దరఖాస్తులు స్వీకరించి సంక్రాంతి కానుకగా ఈ యొక్క 18,000 రూపాయల పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు ఒక సమాచారం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి మహిళ కూడా. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. కాబట్టి ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక చాలా మంచిగా డబ్బులు మీకు అకౌంట్లోకి జమ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం అయితే ఇక్కడ విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. ఎప్పటికప్పుడు మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ రెడీగా ఉండండి. మరి ఈ పథకానికి దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుంది. దరఖాస్తులు స్వీకరించిన తర్వాత మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చింది. మరి జనవరి నెలలో ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన 18,000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు మన కూటమి ప్రభుత్వం అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా బ్యాంక్ అకౌంట్కి, ఈ మూడు కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. అందరికీ వస్తాయి, అన్ని కులాల వారికి, పలానా కులాన్ని మనం లేదు, అన్ని కులాల వారికి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. ఇదే అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.